పర్లేదు, పర్లేదు.
ఆయన రామ్మోహన్ రావు. ముందుకు రండి. కానీ.
నీళ్ళు, నీళ్ళు పోయండి, నీళ్ళు పోయండి. నాగేశ్వరన్న, అన్నా, నీళ్ళు, నీళ్ళు. ఓకే, ఇంకో చుట్టూ పోదాం.
స్వామి.
వేసి వేసి ఇంకా నీళ్ళు పోసి, నీళ్ళు పోసి.
కానీ ఓకే, అయిపోయింది. కానీ సార్తో నీళ్ళు పోపించట్లాగా. నిలబడి నిలబడండి, ఆడే నిలబడండి, నిలబడండి. వా, సార్ గుంటలోకి దిగాడు. Sir, sir.
ఒళ్ళు తగ్గించాలని.
ఈ పోలేరమ్మ తల్లి గుడి దగ్గర ఈరోజు కోవూరుపల్లి గ్రామంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని గ్రామస్తులు అందరి సహకారంతో ఏర్పాటు చేయడం. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన పత్రికా విలేకరులందరికీ నా మనస్సుమాంజలు. అలాగే మన మండల కన్వీనర్ నాగేశ్వరరావు గారు, అలాగే కోవూరుపల్లి డాక్టర్ గారు రామకృష్ణ గారు, సార్ గారు, అందరి సారథ్యంలో మన మాజీ సర్పంచ్ సేనయ్య గారు, అలాగే ఇప్పుడు ప్రస్తుతం నీటి సంఘం అధ్యక్షులు, అందరి సమక్షంలో ఈరోజు ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని మా గ్రామస్తుల తరపున అందరం కలిసి చేసాము. అలాగే ఊర్లో ఇంకా కూడా ఇలాగే చెట్లు నాటే కార్యక్రమం మేము పెట్టుకొని ఈరోజు నుంచి చేద్దాం అనుకుంటున్నాము. అలాగే ఇప్పుడు విశ్వనాథరావుపేటకు సంబంధించిన శ్మశానం కొంచెం ఈ మధ్యకాలంలో బాగా చెట్లతో నిండిపోయి ఉందని నా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు మా జేసీబీ తీసుకుపోయి దాన్ని అంతా శుభ్రం చేపిస్తామని కూడా అనుకుంటున్నాము. అలాగే మొన్న బోగోలు విశ్వనాథరావుపేట మధ్యలో రహదారి బాగా ఇబ్బందిగా ఉంటే దాన్ని నా సొంత నిధులతో నేను దాన్ని కూడా చేశాను. అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాను. అలాగే మా గ్రామాల్లో ఎలిమెంటరీ స్కూల్ ఉంటే దాంట్లోకి పశువులు, పందులు అన్నీ వెళ్తున్నాయని చెప్పేసి దానికి నా సొంత డబ్బులతో 50,000 రూపాయలతో గ్రిల్స్ వేయించాను. అలాగే మా గ్రామంలో అందరూ పబ్లిక్ కూర్చునే దగ్గర 16 సిమెంట్ బల్లలు వేయించాను. అలాగే ప్రతి ఒక్కటి అందరం కలుపుకొని మా గ్రామస్తులు అందరి సహకారంతో ఇంకా కూడా మంచి మంచి పనులు చేయాలనుకుంటున్నాము. ఖచ్చితంగా అందరి సహకారం లభిస్తుందని, అందరి సహకారంతో ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు మేమంతా కలిసి ఏర్పాటు చేసి చేస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.